क्या बोलो घर में क्या याद नहीं, मोबाइल है घर में?
कांग्रेस
हाँ।
सबका आते हैं, बड़े में आते हैं।
Double seven nine four nine.
हाँ हाँ
तो हाँ से इशारा करे तो आते चलो हाँ जरा सामने करो।
साइन कर रहा था यहाँ को वोट चोरी आइडिया है नहीं क्या इसके बारे में राहुल गांधी बड़ा
పుట్టించడము, నాలుగు నాలుగు రాష్ట్రాల్లో పుట్టించడము, ఒక ఫ్లాట్లో ఎనభై ఓట్లు చేయడము, ఇదంతా రాజ్యాంగపరంగా రాజ్యాంగానికి ఒక కూని చేయడం తప్ప ఇంకేంటి? ఈ రాజ్యాంగాన్ని కాపాడే ఉద్దేశంతోనే ఈ రాహుల్ గాంధీ గారు మా మా అధినాయకుడు ఈ పోరాటం చేస్తున్నారు. ఈ రాజ్యాంగ ఇది ఒక పార్టీ, ఈ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ఉద్యమం అసలే కాదు. ఇది కేవలము రాజ్యాంగానికి కాపాడాల్సిన ఉద్దేశంతో కాంగ్రెస్ పార్టీ తలపెట్టిన ఒక పెద్ద ఉద్యమము. దీంట్లో అన్ని పార్టీలు రాజ్యాంగం మీద అభిమానం ఉన్న ప్రతి పార్టీ ముందుకు వచ్చి ఈ ఉద్యమంలో పాల్గొనాలి. కానీ మన దృష్టి దురదృష్టం ఏంటంటే ఆంధ్రాలో ఉన్న ఈ రెండు మూడు పార్టీలు, ప్రాంతీయ పార్టీలు కూడా ఈ బీజేపీతో కలిసి ఈ ఈ రాజ్యాంగం కల్పించిన ఓటు హక్కును, ఈ రాజ్యాంగాన్ని కూనీ చేయడంలో వెనకాడడం లేదు. మీరు చూసినట్టయితే ఈ ఇవన్నీ బీజేపీ ఒడిలోనే కూర్చొని ఉన్నాయి. ఎలా అంటే ఇప్పుడు జరిగిన ఎలక్షన్స్ ఏవైతే ఉన్నాయో ఉపరాష్ట్రపతి ఎలక్షన్స్, అక్కడ ఒక తెలుగువాడు నిలబడినప్పటికీ తెలుగు వాళ్ళు అని అభిమానం లేకుండా బీజేపీ క్యాండిడేట్కే వైసీపీ అయితేనేమి, జనసేన అయితేనేమి, కూటమి అయితేనేమి, టీడీపీ మొత్తము బీజేపీ క్యాండిడేట్కే ఓట్లు వేసినారంటే దీంతో మనకు అర్థమవుతుంది ఈ పార్టీలన్నీ బీజేపీ కొమ్ము కాస్తున్నాయి. రాజ్యాంగాన్ని ఖూనీ చేయడంలో ఇవి ఎంత మాత్రము వెనకడుగేయడం లేదని ప్రజలకు అదే నేను తెలుపుకుంటున్నా. ప్రజలారా, మీరు మీకు తెలియకుండానే మీరు బీజేపీకి ఓటేస్తున్నారు. మీరు అనుకుంటున్నారు నేను వైసీపీకి ఓటేసినానులే అని, కానీ అది బీజేపీకి పోతుంది. మీరు అనుకుంటున్నారు నేను టీడీపీకి ఓటేసినానులే అని, కానీ అది బీజేపీ పోతుంది. మీరు అనుకుంటున్నారు జనసేనకు ఓటేసినారు అని, కానీ అది బీజేపీ పోతుంది. ఈ ఈ ఈ ప్రస్తుత సమయంలో రాజ్యాంగాన్ని కాపాడే బాధ్యతను తీసుకొని పెద్ద ఉద్యమమే చేస్తున్న ఈ కాంగ్రెస్ పార్టీని మీరు ఎంత మీరు మీ సహకారాలు చే- అందించాల్సిన అవసరం చాలా ఉంది. కాబట్టి అందరూ ఆ, కాంగ్రెస్ పార్టీ తలపెట్టిన ఈ ఉద్యమ ఉద్యమంకి చేయూతనిచ్చి సంతకాలు చేసి ఈ రాజ్యాంగపరంగా ఎలక్షన్ జరిగే విధంగా మన ఓటు హక్కును మనం కాపాడుకునే విధంగా ముందుకు వెళ్ళాలని ఈ సందర్భంలో నేను తెలుపుకుంటున్నాను. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, రాహుల్ గాంధీజీ.
జై జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్, జిందాబాద్.